మీరు ఇండస్ట్రీలోకి రావాలనుకుని ఏం ఫేస్ చేశారు? ఏంటి? బావుందా? రిసీవింగ్ ఎలా ఉంది? ఎక్కడ ట్రై చేశారు? ఏం ఫేస్ చేశారు?
Like madam, summer like May మంత్‌లో నేను అరే! ట్రై చేద్దాం. ఒక్కసారి చూద్దాం ఎలా ఉంటది. సో, మన డాన్స్ మాస్టర్ సార్ అని చారి సార్ ఉండే.
హ్మ్.
ఆ టైంలో 'గబ్బర్ సింగ్' షూటింగ్ జరుగుతుంది. సో, నేను కాంటాక్ట్ అయినాను సార్‌కి. సార్, నేను ఇట్లా అనుకుంటున్నా అంటే, సరేరా ఒకసారి నీకు షూటింగ్ తీసుకెళ్తాను అని చెప్పిండ్రు. సో, ఆ టైంలో రాజమౌళి ఫిల్మ్ సిటీలో Yes ma'am.
'రామోజీ film city.'
So, song shooting జరుగుతుంది. ఆ టైంలో చూసినా మేడం.
హ్మ్.
ఆ స్ట్రగల్స్. సీన్‌లా కావడింది అంత ఈజీగా, రియాలిటీగా లేదు ఆడ.
అది చూసి కూడా మళ్ళీ ట్రై చేయాలనుకున్నారా? అంటే బేసికల్‌గా మూవీ చూసేది వేరు. బ్యాక్‌గ్రౌండ్ ఎంతమంది వర్క్ చేస్తారు? ఒక్క టేక్ కోసం ఎంత సెట్ వర్క్ చేస్తది అనేది చూసి కూడా మళ్ళీ ట్రై చేయాలనిపించిందా?
Yes madam. That 1 minute ఒక్క 1 మినిట్ సీన్ కోసం, 1 మినిట్ సాంగ్ కోసం 1 day shoot.
హ్మ్. హ్మ్.
It's not easy task.
అని అర్థమైంది.
Yes madam.
హ్మ్.
So, later I thought yeah! కొంచెం ఫోకస్ చేయాలి.
ఏ ఏజ్‌లో ఇది ట్రై చేసింది మీరు?
18 years madam.
18 ఇయర్స్‌లో ఇది చూసారు. ఓకే. హ్మ్.
18, 19 ఇయర్స్ మధ్యలోనే చూసినా.
హ్మ్.
సో, ప్రాపర్‌గా వెళ్దాం. కరెక్ట్‌గా వెళ్దాం. ఎందుకంటే ఆ టైంలో ఫేక్ కూడా ఉండే.
హ్మ్.
డబ్బులు తీసుకోవడం ఛాన్సెస్ రండి.
సినిమా ఇండస్ట్రీలో 90% ఫేకే నడిచింది ఒకానొక టైంలో అని చెప్పొచ్చు 100%.
Yes madam.
ఆ తర్వాత కొంచెం దాని గురించి చొరవ తీసుకొని కొంతమంది లేదు. ఒక పర్టిక్యులర్‌గా వెళ్ళడం. ఇప్పటికీ చీట్ అయిపోతున్న వాళ్ళు టూ మెనీ ఉన్నారు.
Yes madam.
అన్ని చూసి కూడా మళ్ళీ వెళ్ళాలనుకున్నారు.
Yes madam.
అయినా సరే వదిలిపెట్టలేదు.
నో.
ఎందుకు? ఏంటంత పిచ్చి సినిమా? ఓకే. కలర్‌ఫుల్ లైఫ్ బావుంది. అంటే మనం స్క్రీన్ మీద కనపడాలనేదా? లేకపోతే లేదు ఇంకా ఏదో ఉంది అని అనిపించిందా? ఎందుకు అంత అట్రాక్షన్?
స్టార్టింగ్ 5 ఇయర్స్ మాత్రం కంప్లీట్‌లీ యాక్టింగ్ మీద చెయ్యాలి, డాన్స్ చేయాలి, ఆడియన్స్ ముందు కనబడాలని బాగుండే మేడం.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత థాట్ మారింది మేడం.
హ్మ్.
ఆ విజన్ మారింది నాది.
హ్మ్.
నేను ఊహించుకున్న నా క్రియేటివ్ థాట్స్ అది డిఫరెంట్ వే.
హ్మ్.
నేను కొన్ని సీన్స్ నేను చూసినా మేడం మూవీస్‌లో.
హ్మ్.
ఆ సీన్స్ నేను ఊహించుకున్నా.
హ్మ్.
అరే! ఇలా కూడా తీస్తే బాగుంటది కదా! కొంచెం ఇలా కూడా చేస్తే బాగుంటదా?
ఓకే. మీరనుకున్నది నేను చెప్తా. బేసికల్‌గా ఒక సినిమాలో సీన్ చూసినప్పుడు వాళ్ళు చేసింది చూస్తారు.
Yes madam.
తర్వాత ఇది ఇలా కాకుండా నేను ఇంకోలా చేయగలనని మీకనిపించింది.
Yes madam.
అదేనా మీరు చెప్పాలనుకుంది?
Yes madam.
ఓహ్! మీకు దానిలో బెటర్‌మెంటే కనిపించిందా? ఈ సీన్ ఇంతకంటే బాగా చేయగలను అనే కాన్ఫిడెన్స్ కనిపించిందా మీకు? You have confidence or creative creative thoughts అని Develop అయ్యాయి.
No madam. Not confidence, creative thought. Yes madam.
ఓకే.
కొన్ని మూవీస్ నేను ముందే అర్థం చేసుకుంటా. లాస్ట్ సీన్ ఇది జరుగుతది.
గెస్ చేయడం. అది కామన్‌గా అందరూ గెస్ చేస్తారు గదా!
కామన్ అది. కామన్ అది. అంటే థాట్ వచ్చేస్తది వెంటనే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. సో, అది మీ నమ్మకం. okay.
Yes madam.
Full thought వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా చేయగలను అని అనిపించి ఇంకా ఇండస్ట్రీ మీద ప్యాషన్ మాత్రం పోలే.
పోలే.
కానీ
చూసి ఆగొచ్చు కదా! చెయ్యాలి అని ఇంకా ప్యాషన్ ఏంటి? డ్రైవ్ చేసిందేంటి? ఒక పర్సన్ లేకపోతే ఒక గోలా? లేకపోతే ఎలా డ్రైవ్ చేస్తున్నారు ఇంకా వెళ్ళాలి అని? ఈ జీల్ ఎందుకు వదిలిపెట్టలేకపోతున్నారు?
ఫస్ట్ లోపట ఉన్న థాట్ ఏం పోతలేదు కదా!
పోవట్లేదు.
పోతలేదు. నువ్వు చేయొచ్చు, అయితది, అయితది.
ఓకే.
ఆ మైండ్‌లో అది ఒకటి రన్ అయితుంది.
కంటిన్యూయస్‌గా.
కంటిన్యూయస్‌గా.
హ్మ్.
నేను every Friday, Saturday, Sunday movies, weekend movies వెళ్తేప్పుడు ఆ థాట్ ఇంకా.
అస్సలు మిస్ కారా?
No ma'am.
ఏ మూవీ అయినా మిస్ కారా?
Saturday, Sunday definitely.
Movie చూడాల్సిందే.
Any movie release, the person I go immediately.
ఓహ్! ఏ లాంగ్వేజ్‌తో సంబంధం లేదా?
No. Telugu, Bollywood, Hollywood.
ఏదైనా సరే మూవీ చూడాల్సిందే.
చూడాలి.
నాకు మీరు సినిమా అభిమాని అని కన్ఫర్మ్‌గా అనిపిస్తుంది. బేసికల్‌గా చాలా మంది వింటాము. బట్ Saturday, Sunday మిస్ అవ్వకుండా మూవీ చూడటం అనేది మీరు సినిమా అభిమాని.
హ్మ్.
అది 100% డన్.
10థ్ క్లాస్‌ల నేను 10థ్ క్లాస్‌లో ఉండేటప్పుడు 'ఓం శాంతి ఓం' మూవీ చూసేటప్పుడు 2, 3 టైమ్స్ చూసినా మేడం. చిన్నప్పుడు అంతా నాకు థాట్ లేదు. కానీ డైరెక్షన్ మీద అంతా థాట్ వచ్చేసింది నాకు. అరే!
ఓకే.
చాలా బాగుంది. మూవీ మీద మూవీ తీసిండ్రు.
హ్మ్.
అరే! చాలా గ్రేట్‌గా ఉంది. Shahrukh Khan also is my favourite in Bollywood.
హ్మ్. హ్మ్.
If I come in Tollywood, Mega family and Prabhas garu.
హ్మ్. Okay.
But when it's come Bollywood, Shahrukh Khan.
హ్మ్.
Really.
ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా మూవీ ఇండస్ట్రీలో? కనీసం యాక్ట్ చేసిన వాళ్ళు?
No ma'am. Only one my sir is there. Chari sir, dance master. No, he's not there.
ఓహ్! ఆయన లేరు.
అంటే ఇప్పుడు రిటైర్మెంట్.
వర్క్ రిటైర్మెంట్ తీసుకున్నారు. బట్ ఆయన ఇండస్ట్రీలో లేరు.
లేరు.
హ్మ్.
So, alone trying.
హ్మ్. ఇంకా ట్రై చేస్తూనే ఉన్నారు. ఒక చిన్న క్యారెక్టర్ అయినా సరే మూవీలో యాక్ట్ చేయాలి అనే డ్రీమా?
Yes ma'am. Yes ma'am.
అది dream.
Dream ma'am. And one very good movie నా సైడ్ నుంచి స్టోరీస్ ఉన్నాయి మేడం కొన్ని.
హ్మ్.
నేను ఒక 2, 3 స్టోరీస్ అనుకున్నా.
హ్మ్.
Scripts.
ఎలాంటి కైండ్ జోనర్ ఏది?
Like one story నేను ఒకటి ప్లాన్ చేసిన ఏంటంటే యాక్షన్‌వి.
Action.
Second was completely on the parents, emotional touch. Parents మీద ఒక స్టోరీ.
ఓకే. సింగిల్ లైన్ ఆర్డర్ ఏమన్నా చెప్పగలుగుతారా? అంటే చిన్నగా ఒక షార్ట్ థీమ్‌లాగా ఏమన్నా చెప్పగలుగుతారా? అంటే పేరెంట్స్ ఓకే. పోనీ ఎలాంటి కైండ్ అని జస్ట్ ఇమాజిన్ చేసుకోవడానికైనా సరే ఏమైనా చెప్పగలరా?
ఒకవేళ యాక్షన్‌గా మనం చూస్తే మేడం, ఇప్పుడు అందరూ హీరోని కోసం చేజింగ్ కోసం చూసినాం. ఫ్రెండ్స్ కోసం చూసినాం. కానీ సెల్ఫ్ చేజింగ్ కోసం, సెల్ఫ్ మేడ్ కోసం ఒక యాక్షన్స్ మనం ఒక మూవీ అనుకుంటే అది వేరే ఉంటది మేడం. నాకు నేను కావాలి.
అయితే సెల్ఫ్ లవ్ అంటారు. అంటే తన మీద తనకున్న ఒక ఇష్టం కోసం అండ్ తను పరిగెత్తే ఫైటా?
Yes madam. Yes ma'am.
అందులో పేరెంట్స్ ఇంక్లూడ్ అయ్యుంటారు.
ఫ్యామిలీ.
ఫ్యామిలీలో తన కోసం తను చేసే ఒక ఫైటా?
Yes sir.
Okay. Before marriage or job కోసమా?
Before
లేకపోతే ఏదైనా గోల్ కోసమా తను ట్రై చేసేదనా కాన్సెప్ట్?
ఒక సైడ్ చూస్తే సెల్ఫ్ అనుకోండి. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లోనే.
హ్మ్.
I am fighting myself.
ఓహో! ఓకే. అండ్ మీరు మీరు ట్రై చేస్తే అది నాకు తెలిసి అంత తెలియకపోవచ్చు ప్రపంచానికి. బయటికెళ్ళాలి, దెబ్బలు తగులుతాయి, మళ్ళీ రావాలి, మళ్ళీ వెళ్ళాలి, ట్రై చేయాలి. ఎన్నో సార్లు ట్రై చేసిన అవకాశం రాదు. అయినా వెళ్ళాలి, చెయ్యాలి, వెళ్ళాలి, చెయ్యాలి. ఒక రోజుకి ఎవడో చేస్తున్నాడని రికగ్నైజ్ చేసి చేస్తేనే మూవీ ఇండస్ట్రీ.
అలా అట్లా మేడం చాలా స్టార్స్ ఉన్నారు మేడం.
అది మీరు చూసారు కదా ఆల్రెడీ. అంత
చాలా స్టార్స్
మీరు ఇలాంటివన్నీ ఫేస్ చేసారా?
నేను ఫేస్ చేసినా మేడం. నేను నా ఎగ్జాంపుల్ మేడం, <clears throat> నేను 2011లో ట్రై చేసిన మేడం.
ఏదైనా ఒకటి చెప్తారా జనరల్‌గా?
12లో ట్రై చేసిన.
హ్మ్.
రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ కోసం గ్యాప్ ఇచ్చేసిన మేడం. ఆఫ్టర్ మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత, 10, 12 ఇయర్స్ తర్వాత మళ్ళీ థాట్స్ ఉన్న 12 ఇయర్స్‌ల గ్యాప్‌లో కూడా నేను ఎక్కడ వదిలేలే.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా
ఛాన్స్ ఎక్కడైనా ఉంటుందా అని ట్రై చేశారు.
ఉంటది ట్రై చేయడం. ఒక్కసారి హైదరాబాద్ వెళ్ళి రావడం, చూడడం, ఒకసారి ట్రై చేయడం.
హ్మ్.
మనీ విషయంలో అయినా సరే అప్పుడు వెనుక జరగడం.